Hi friends, welcome back to my channel. ఇవాళ తెలుగులోని తెలుగు సందుల గురించి అయితే ఈ వీడియోలో ప్రాక్టీస్ బిట్స్ అనేసి చూద్దాం, వచ్చేయండి. వ్యాకరణ భాషలో రెండు స్వరాల కలయిక గల పేరు సంధి. రెండు స్వరాల కలయిక మధ్య జరిగే మార్పుని ఈ విధంగా పిలుస్తారు, సంధి కార్యం. సంధిలో ఉన్న పదాలలో మొదటి పదం యొక్క చివరి అక్షరంలో స్వరాన్ని ఈ విధంగా పిలుస్తారు, పూర్వస్వరం. సంధిలో ఉన్న పదాలలో రెండో పదం యొక్క మొదటి అక్షరంలో స్వరానికి గల పేరు పరస్వరం. ఆ అనే అక్షరానికి అచ్చు పరమైతే ఏర్పడే సంధి అకార సంధి. రామయ్య అనే పదంలో గల సంధి పేరును తెలపండి, అత్వ సంధి. రామయ్య అనే పదంలో సంధి ఏర్పడిన విధానాన్ని తెలపండి, ఆ ప్లస్ ఆ. ఈ కారానికి అచ్చు పరమైనప్పుడు ఏర్పడే సంధి ఇకార సంధి, ఇత్వ సంధి. ఇత్వ సంధి జరిగే విధానం ఏమిటి? నిత్యం, బహుళం, వైకల్పికం. అంటే ఇత్తనుకు సంధి వైకల్పికంగా కదా, నిత్యం, బహుళం, వైకల్పికం. పైకి ఎత్తినారనే పదంలోని సంధిని తెలపండి, ఇత్వ సంధి. హ్రస్వ ఉకారానికి అచ్చు పరమైనప్పుడు లోపించేది ఉకారం. ఉత్వ సంధి జరిగే విధానాన్ని తెలపండి, నిత్యం. ఏమంటివి అనే పదంలో సంధి జరిగే విధా విధానం ఈ ప్లస్ ఆ. రాముడతడు అనే పదంలో సంధి జరిగే విధానం ఊ ప్లస్ ఆ. సంధి లేని చోట ఆ ఐ వచ్చి చేరగా ఏర్పడే పదం యొక్క సంధి పేరు తెలపండి, ఎడాగమ సంధి. చేసి ఉంటే అనే పదంలో సంధి జరిగే పద్ధతి I plus ఊ. చారుహ అనే పదాన్ని విడదీయగా ఏర్పడే సంధి ఉత్వ సంధి, ఊకార సంధి. కారాగ్రం అనే పదాన్ని విడదీయగా కరా ప్లస్ ఆగ్రం అగ్రం. మహాత్ముడు అనే పదాన్ని విడదీయగా మహా ప్లస్ ఆత్ముడు మహాత్ముడు. మధుదయం అనే పదంలో గల సంధిని గుర్తించండి, ఉత్వ సంధి. ఒకే పదం రెండుసార్లు వచ్చినప్పుడు ఏర్పడే సంధి ఆమ్రేడిత సంధి. అప్పుడప్పుడు అనే పదాన్ని విడతీయగా అప్పుడు ప్లస్ అప్పుడు. వచ్చిందని పదంలో గల సంధిని తెలపండి, ఇత్వ సంధి. తాకినప్పుడు అనే పదంలో గల సంధిని గుర్తించండి, ఇకార సంధి, అకార సంధి. చెప్పలేనంత అనే పదంలో దాగి ఉన్న సంధి పేరు ఇత్వ సంధి. ఈ క్రింది వానిలో అత్వ సంధి పదం కానిది వంటాముదం, అది అకార సంధి. ఇంకొకరు అకార సంధి. దీంట్లో వచ్చేసి చేతి కందిన అనేది కాదనమాట. క్రింది వానిలో అత్వసంధి పదం కానిది లేనిదంటూ ఇది కాదు. క్రింది వానిలో ఇత్వసంధి పదం కాని దానిని గుర్తించండి, తెలపండి. వేరొకడు, వేరు ప్లస్ ఒకడు.
క్రింది వానిలో ఉత్వసంధి పదం కాని దానిని గుర్తించండి. లేనప్పుడు. క్రింది వానిలో ఉత్వసంధి పదం కాని దానిని పాడి ఆవు. క్రింది వానిలో ఆమ్రేడిత సంధికి సంబంధించి సరికానిది ఔరా ఔరా ఏమి ఏమి ఆహా ఆహా మూడు ఆమ్రేడిత సంధి. ఏమి ప్లస్ అంటివి, ఇది మాత్రం ఆమ్రేడిత సంధి కాదు. క్రింది వానిలో ఆమ్రేడితం అవుతూ ఎడాగమం కూడా అవ్వగలిగే సంధి పదం కాని దానిని తెలపండి. పైవన్నీ సరైనవే. ఏమి ప్లస్ ఏమి, ఎంత ప్లస్ ఎంత, ఎట్లు ప్లస్ ఎట్లు అన్నీ కరెక్ట్. క్రింది వానిలో సంధి జరిగే తీరుకు సంబంధించి సరికానిది ఔరౌరా, ఆ ఔ కరెక్ట్ కదా, ఇది సరికాదనమాట. ఏమిటేమిటి ఈ ప్లస్ ఏ, ఆహాహా ప్లస్ ఆ, అరే అరే అరరే ఏ ప్లస్ ఆ. క్రింది పదాలకు సంబంధించి విభేదించే పదాన్ని గుర్తించండి. అత్యంత. ద్విరుక్తటకార సంధికి సంబంధించి సరికాని దానిని do plus ఊ ఈక్వల్ టు, ఇది కరెక్ట్. ద్విరుక్తటకార సంధి, ద్విరుక్తటకార సంధి, ద్విరుక్తటకార సంధి, ఇది కాదనమాట. కట్టు సురు అనే పదాన్ని విడదీయక కురు ప్లస్ ఉసురు, సారీ కట్టు కాదు కుట్టు సురు అది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి క్రింది వానిలో ద్విరుక్తటకార సంధికి సంబంధించని పదాన్ని గుర్తించండి. పైవన్నీ సరైనవే. చిట్టెలుక, జురు ప్లస్ ఎలుక, నట్ట నడుమ, నట నడు ప్లస్ నట్ట నడుమ, కుట్టు సురు, కుట్టు ప్లస్ సురు, కురు ప్లస్ ఉసురు, ఓకేనా. క్రింది వానిలో భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి. లెమ్మని లెమ్మని. చిట్ట చివర అనే పదాన్ని విడదీయగా చివర ప్లస్ చివర. క్రింది వానిలో సరళాదిశకి సంబంధ సరళాదిశ సంధికి సంబంధించి సరి కాని వాక్యం ధృత ప్రకృతి కాలకు పరుషాలు పరమైతే సరళాలు ఆగమంగా వస్తాయి, తప్పిది. ఆదేశ సరళానికి ముందున్న ధృతానికి బిందు సంశ్లేషలు విభాషగా వస్తాయి, కరెక్ట్. ధృతం అరసున్నా లేదా సున్నాగా మారుతుంది, కరెక్ట్. క్రింది వానిలో భిన్నంగా ఉన్న పదాన్ని గుర్తించండి. పూచన్గలువలు, ఇది భిన్నంగా ఉంది. ఇక నిక్కము తప్పదు, ఇది కరెక్ట్. ఇవన్నీ ఒక విధంగా ఉంటే ఇది ఒకటే ఒక విధంగా ఉంది, దీనికి నా వస్తుంది. కూరగాయలు అనే పదంలో సంధిని విడదీయండి, సంధిని తెలపండి. గసడ దవాదేశ సంధి. ద్వంద్వ సమాస పదాల విషయంలో కనిపించే సంధిని తెలపండి. గసడ దవాదేశ సంధి.
జున్ను విధాన బ్రట్టి అనే పదాన్ని విడదీయగా జున్ను విధానం ప్లస్ పట్టి. క్రింది వానిలో గసడదవాదేశ సంధికి సంబంధించి సరి కానిది ముద్దు ప్లస్ చేయు ముద్దు చేయు, ఇది కాదు. ఎక్కు ప్లస్ పెట్టే ఎక్కు పెట్టేయి అని కరెక్టు, ఇది ముద్దు చేయ అనేది తప్పు. క్రింది వానిలో టుగాగమ సంధికి సంబంధించి సరికాని పదం గుర్తించండి. టుగాగమ సంధికి సంబంధించి సరికానిది చిగురాకు అనేది కాదనమాట. టూగు తూగు టుయ్యేల టుగాగమ సంధి, పొద్దరిటిల్లు టుగాగమ సంధి, ఇది కాదు. క్రింది విడదీసిన పదాలలో టుగాగమ సంధికి సంబంధించి సరికానిది పడుకట్ ప్లస్ ఇల్లు, ఇది కాదు. పుస్తకాలు, దేశాల, జీవితాన్ని అనే పదాలలో దాగి ఉన్న సంధిని గుర్తించండి. లూలానల సంధి. రుగాగమ సంధికి సంబంధించి సరికాని పదం దీరు ప్లస్ ఆలు, ఇది కాదు. ఇవన్నీ కరెక్టు. రుగాగమ సంధికి సంబంధించి సరికాని వాక్యం పైవన్నీ సరైనవి. కొత్తగా ర్ అనే అక్షరం చేరడం రుగాగమం. పీదాది శబ్దాలు ఆలు పరమైతే కర్మధారయంలో రుగాగమం వస్తుంది. విశేషణం ప్లస్ నామం కలిస్తే ఈ సంధి జరుగుతుంది. క్రింది వాటిలో నుగాగమ సంధికి సంబంధించి సరికాని వాక్యం ఏమిటి? సరికానిది అడిగారు కాబట్టి ధృతానికి సరళ స్థిరాలు పరమైనప్పుడు లోప సంశ్లేషలు ఆదేశంగా వస్తాయి, ఇది కాదు. సమాసాలలో ఉదాంతాలైన స్త్రీ సమాస సమాసాలకు సారీ స్త్రీ సమాలకు పుంపు పంపులకు పరుష సరళములు పరమై పరములైనప్పుడు నుగాగమం వస్తుంది. వర్గయుక్షరాలు పరమైనప్పుడు ఒకానొకప్పుడు ధృతానికి పూర్ణ బిందువు కనబడుతుంది. ఇది తప్పు, ఈ రెండు కరెక్టు. క్రింది వాటిని విడదీయగా సరికాని పదం ఉన్నతము ప్లస్ గొడుగు ఉన్నంతప్పు నడుగు, ఇది తప్పు. ఇది తలుకుని ప్లస్ గజ్జలు తనుకున్ గజ్జలు, ఇవి కరెక్ట్ అన్నమాట. ఇక్కడ ఇది ఉన్నతము గొడుగు అనేది తప్పు. క్రింది పద విడదీసిన పదాలలో సరికాని జత గుర్తించండి అన్నాడు. ఇక్కడ సరికాని జత అంటే ఆధారము పడి ఆధారము పడి ఇది తప్పు. ఇది ఆరాటము పడి ఆరాటపడి, భయము పడి భయం పడి, కష్టము పడి కష్టపడి, కరెక్ట్, ఇది తప్పు అన్నమాట. క్రింది వానిలో పుంపువాదేశ సంధికి సంబంధించి సరికానిది సరసం పునదగము, ఇది కాదు. క్రింది వానిలో పుంపువాదేశ సంధికి సంబంధించి సరికాని వాక్యం గుర్తించండి. ప్రతి సంధిలోని మొదటి పదం గుణాలను తెలుపుతుంది, కరెక్టు. మొదటి పదం చివరన ము లోపిస్తుంది, కరెక్టు.
ఈ సంధి తత్పురుష సమాసాలలో ఏర్పడుతుంది. తప్పు. ఈ క్రింది ఈ సంధి జరిగితే పు ఆదేశంగా వస్తుంది. కరెక్ట్. ప్రాతాది సంధికి సంబంధించి విడదీసిన పదాలలో సరికానిది మీతు ప్లస్ కడ మీగడ, ఇది తప్పిది. పూరెమ్మ పూరెమ్మ పూతూడ కెంపుతారలు కెందారలు కరెక్టు. క్రింది వానిలో త్రిక సంధికి సంబంధించి సరికానివి అన్నీ సరైన. ఆ ఈ ఏ అనే సర్వనామాలను త్రికాలు అంటారు. సో అండి ఇక్కడ బాగా వినండి. ఆ ఈ ఏ అనే సర్వనామాలని త్రికాలు అంటారు. త్రికం మీద సంయుక్త హల్లుకు ద్విత్వం బహుళంగా వస్తుంది. దిక్తమైన హల్లు పరమైనప్పుడు ఆచికమైన దీర్ఘానికి హ్రస్వం అవుతుంది. చూసారు కదా, త్రిక సంధి సంబంధించిన ఉదాహరణ కాని దాన్ని ఏ ఐది ఏ ఐది అత్తి నీవు అచ్చోట అత్తరి కరెక్టు, ఇది తప్పు అనమాట. క్రింది వానిలో ప్రాతాది సంధికి సంబంధించి సరికాని పదం అన్నమాట. ప్రాతాది సంధి కొత్త కారు కొత్త కారు ఇది తప్పు. క్రిందు నీడు క్రిన్నీడు క్రిందు కన్ను క్రీగన్ను మూడు పాతిక ముప్పాతిక ఇవి కరెక్ట్. క్రొత్త కారు అనేది తప్పు. క్రింది వానిలో ఎడాగమ త్రిక సంధి పదములకు సంబంధించి సరికానిది ఆ ప్లస్ ధరణీశ్వరుడు ఇది తప్పు. ఏ ప్లస్ అది కరెక్ట్. ఆ ప్లస్ అనులుడు కరెక్ట్. ఆ ప్లస్ అనిమిషన్ ఇది కరెక్ట్. అప్పుడు పొడు పదాన్ని విడదీయగా వచ్చిన రూపం అప్పుడు ప్లస్ అప్పుడు కరెక్ట్ అనమాట. ఇవన్నీ తప్పు. ఓకేనా? చూశారు కదా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్. ఇవి వచ్చేసి తెలుగు సందులు అనమాట. నెక్స్ట్ వీడియో సంస్కృత సందుల గురించి అయితే తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.